రాజీవ్ గాంధీ గారి 80వ జయంతి పురస్కరించుకొని ఇక్కడ సూర్యాపేట పట్టణంలో వారి కార్యక్రమానికి విచ్చేసిన పట్టణంలోని ముఖ్యమైన కాంగ్రెస్ నాయకులకు, కౌన్సిలర్లకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. రాజీవ్ గాంధీ గారు మనందరికీ తెలుసు, ప్రపంచంలోనే అతి పిన్న వయసులో 40వ సంవత్సరంలోనే ప్రధానమంత్రి అయ్యి అనుకోని పరిస్థితుల్లో వాళ్ళ అమ్మగారు ఇందిరాగాంధీ గారు ఆ రోజు టెర్రరిస్టు బుల్లెట్ తూటాలకు వారి ఒళ్ళంతా చిన్న భిన్నమై పడిన పరిస్థితుల్లో, ఆ రోజు దేశం అంత క్లిష్ట పరిస్థితుల్లో ఆ రోజు రాజీవ్ గాంధీ గారు అనుకోని పరిస్థితుల్లో ఆ రోజు ప్రధానమంత్రి బాధ్యత చేపట్టినారు. యువకుడైనా రాజీవ్ గాంధీ గారు ఒక మంచి ఆలోచనతోటి, ఎందుకంటే మీరు ఆలోచన చేయాలి, భారతదేశం ప్రపంచ దేశాల్లో అన్నిటికంటే రాజీవ్ గాంధీ గారు పాత కొత్త ఆలోచనలతోటి వారు ప్రధానమంత్రిగా బాధ్యత చేపట్టి ఎన్నో విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నారు. గ్రామ స్వరాజ్యం గురించి చక్రం రాజేశ్వరరావు గారు చెప్పారు. గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వడమే కాదు, అదేవిధంగా యువతకి ఓటు హక్కును కూడా 18 సంవత్సరాలు తీసుకొచ్చిన ఘనత కూడా రాజీవ్ గాంధీకే దక్కిన సంగతి గుర్తు తీసుకొస్తున్నాం. దానితో పాటు కంప్యూటర్ వాడిన తొలి భారత ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ గారు గుర్తింపు ఉన్న సంగతి కూడా మీకు గుర్తు తీసుకొస్తున్నాను. టెలికమ్యూనికేషన్ రంగం ఈ రోజు మనం 4Gలు, 5Gలు, 6Gలు మాట్లాడుతున్నామంటే అది ఆ రోజు రాజీవ్ గాంధీ గారి ఆలోచనకు ఈ రోజు ప్రతినిధించే విధంగా ఉందని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. రాజీవ్ గాంధీ గారు 40 సంవత్సరాలు ప్రధానమంత్రి అయ్యి అతి పిన్న వయసు 5 సంవత్సరాల తర్వాత వారు 1989లో మరి ప్రధానమంత్రి కొనసాగి తర్వాత మీ అందరికీ తెలుసు, దేశానికి వారి కుటుంబం ఇందిరాగాంధీ గారు కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, దేశానికి వారి రక్తాన్ని చిందించి కూడా భారతదేశ సమగ్రతను కాపాడిన గొప్ప నేత రాజీవ్ గాంధీ అని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. వారి కుటుంబం నుంచి వచ్చిన సోనియా గాంధీ గారు అయితే వారికి ప్రధానమంత్రి అవకాశం వచ్చినా లేదు, ప్రధానమంత్రి నేను అవను, నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా కొనసాగుతూ కాంగ్రెస్ పార్టీ నిర్మించిన సంగతి కూడా మీకు గుర్తు తీసుకొస్తున్నాను. అదే బాటలో రాహుల్ గాంధీ గారు కూడా ఎన్నోసార్లు ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా దాన్ని తృణప్రాయంగా పక్కన పెట్టి కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కోసం సేవ చేస్తున్న సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. అందుకోసమే వారి జయంతి అన్నా వారి వర్ధంతి అన్నా తప్పకుండా నాన్నగారు ఆ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇంకో విషయం మీకు గుర్తు తీసుకురావాల్సింది ఏంటంటే 1985లో నాన్నగారికి మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది కూడా శ్రీ స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నారు.
ఆ రోజు మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యువతను ప్రోత్సహించాలనే ఆలోచనతోటి 25% యువజన కాంగ్రెస్ నాయకులకు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఇచ్చిన సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. అదే కోవలో నాన్నగారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాయకుడికి ఎదిగిందంటే అది రాజీవ్ గాంధీ గారు చలవ వల్లే అని చెప్పి తెలియజేసుకుంటూ, యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా మా అందరికీ స్ఫూర్తినిస్తూ చాలా నిరాడంబరంగా, చాలా సింపుల్ జీవితాన్ని గడుపుతూ మా అందరికి కూడా ఆదర్శంగా నిలిచారని చెప్పి మీరు చూశారు. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి భారత్ జోడో యాత్ర అని చెప్పి మొత్తం దేశాన్ని ఒక తాటి మీద తీసుకొచ్చిన గొప్ప నేత మా రాహుల్ గాంధీ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా రేవంత్ అన్న నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఇందాక రాజేశ్వర గారు చెప్పినట్టు సెక్రటేరియట్ ముందు రాజీవ్ గాంధీ గారికి పెద్ద స్టాచ్యూ పెట్టి వారికి ఘన నివాళులు అర్పించబోతున్నాం. ఈ రోజు మన రాష్ట్రంలో మనం చూసినాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వారి పేరు మీద మన స్టేడియం నిర్మించుకున్నాం, అదేవిధంగా ఎయిర్పోర్ట్ నిర్మించుకున్నాం. ఇక్కడ కూడా వేణన్న చెప్పినట్టు పట్టణంలో కూడా ఈ పార్కుని ఏదైతే కొంచెం నిర్మించాల్సిన అవసరం ఉంది, దీన్ని శుభ్రపరచాల్సిన అవసరం ఉంది, దాన్ని కూడా తప్పకుండా వెంటనే ప్రారంభిస్తామని తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా అందరు కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి మీరందరూ నివాళులర్పించినందుకు మీ పేరు పేరున మీ అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ రాజీవ్ గాంధీ గారికి! అమర్ హై రాజీవ్ గాంధీ! రాజీవ్ గాంధీ! రాజీవ్ గాంధీ!